హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన వాటర్ ఫాల్స్ చూపించబోతున్నాను. ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడో లేదండి, తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో దిండి అనే గ్రామం దగ్గర ఈ దిండి వాటర్ ఫాల్స్ అనేవి ఉంటాయన్నమాట. దుందుబి నది అని పిలువబడే నదిపై ఈ దిండి వాటర్ ఫాల్స్ అనేది కట్టారు. ఈ రిజర్వాయర్ పైనుంచే వాటర్ మనకి వాటర్ ఫాల్స్లా వస్తూ ఉంటాయి. ఇది మేము హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు హైవేలోనే ఉంటుందండి. ఇది మనం విజిట్ చేయమని కానీ ఆగమని కానీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది హైవే రోడ్ పైన ఉంటుంది. ఇది చూసిన వాళ్ళు ఆగకుండా అయితే వెళ్ళరండి. నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం వెళ్ళాం మేము హైదరాబాద్ నుంచి శ్రీశైలం ఈ రోడ్లో. కొద్దిసేపు అయితే ఇక్కడ ఆగి ఫొటోస్ అవి తీసుకున్నాము. మీ అందరికీ చూపించడానికి నేను ఇలా వీడియో షూట్ చేశాను. ఇక్కడ నుంచి పైకి అది ఎక్కి మొత్తం రిజర్వాయర్ అంతా చూడొచ్చండి. కాకపోతే ఒక 1 or 2 hours పడుతుంది అనమాట. మేము ఇంకా గుడికి వెళ్ళే ప్లాన్లో ఉన్నాం కదా అని చెప్పేసి ఆ పై వరకు ఏమీ ఎక్కలేదు. అక్కడికి మనం పైకి వెళ్ళడానికి టికెట్ లాంటిది ఏమి అవసరం లేదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మన ఓన్ రిస్క్తోనే అక్కడికి వెళ్ళాలి. అక్కడ సెక్యూరిటీ పరంగా కూడా నాకైతే ఎవరు కనిపించలేదు. ఇక ఇక్కడ నుంచి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అనేది మేము స్పెండ్ చేసి మళ్ళీ శ్రీశైలం బయలుదేరిపోయాము. యాక్చువల్గా రిటర్న్లో వచ్చేటప్పుడు ఆగాలనుకున్నాము, బట్ కాకపోతే వచ్చేటప్పుడు అంత టైం ఆగాలనటానికి కుదరలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ కార్లో నుంచే వీడియో తీస్తూ వచ్చేసామన్నమాట. నాకైతే ఈ వాటర్ ఫాల్స్ చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ టైం ఈసారి వెళ్ళినప్పుడు పై వరకు ఎక్కి అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అంతా కూడా మీకు నేను చూపించడానికి ట్రై చేస్తాను. బట్ ఇదైతే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించిందండి. అప్పుడప్పుడు మనం ఈ ఉన్న టెన్షన్స్ కానీ ఈ జాబ్ లైఫ్ ఇలాంటి వాటన్నిటికీ దూరంగా ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో గడిపితే మన మనసుకి అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు కూడా దిండి వాటర్ ఫాల్స్ చూసుంటే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దిండి వాటర్ ఫాల్సే కాకుండా నెక్స్ట్ వీడియోలో శ్రీశైలం వెళ్ళేటప్పుడు విశేషాలన్నీ కూడా నేను లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఎవరుండరండి? ఖచ్చితంగా అందరికీ నేచర్ అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? Thank you for watching.